Audio Jungle. Audio Jungle.
Welcome to Udayam news. Palnadu జిల్లా నరసరావుపేటలోని ఎస్‌ఎస్‌ఎన్ కళాశాలలో జాతీయ రహదారి మాస ఉత్సవాల సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో N G Os brake inspector Sivanaga Malleswararao, D T O Sanjeev Kumar, traffic C I Lokanatham పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు డ్రైవర్లు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి రోడ్డు భద్రతా నిబంధనలను పాటించాలని సూచించారు.
భద్రత సాంకేతిక ద్వారా పరివర్తన అనే స్లోగన్తో ఈ ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు అందరికీ నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్న స్కూల్ బస్ డ్రైవర్లందరికీ కూడా కంటి పరీక్షలు, ఈ ఉచిత ఆ, షుగర్ టెస్టులు, బీపీ పరీక్షలు చేయడం జరిగింది. ఈరోజు ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. దానికి కారణం కనుక విశ్లేషిస్తే చాలా కారణాలు ఉన్నాయి. అందులో ప్రథమ కారణం మానవ తప్పిదం. ప్రథమ కారణం ఏంటి చెప్పండి? ప్రథమ కారణం ఏంటి? మానవ, హ్యూమన్. మనం మానవులుగా మనం తప్పిదం చేస్తున్నాం. Eighty five percent of the accidents due to the human error. దానివల్ల జరుగుతున్నాయి. సో దానిలో డ్రైవర్ ఉండొచ్చు, ఒక పాదచారి ఉండొచ్చు, ఒక.